ఈస్ట్ కోస్ట్ రైల్వే శ్రామిక్ యూనియన్ కార్మికుల పక్షాన యాజమాన్యంతో రాజీలేని పోరాటం చేస్తోంది అని, ప్రత్యేకించి రన్నింగ్ స్టాఫ్ ఎదుర్కొంటున్న అనేక సమస్యల పరిష్కారానికి చిత్తశుద్ధితో పనిచేస్తామని శ్రామిక్ యూనియన్ కేంద్ర నాయకులు స్పష్టం చేశారు. ఈ రోజు సాయంత్రం ఈస్ట్ కోస్ట్ రైల్వే శ్రామిక్ యూనియన్ రన్నింగ్ బ్రాంచ్ ఆఫీసులో జరిగిన నూతనంగా ఎన్నిక కాబడిన డివిజనల్ కోఆర్డినేటర్ శ్రీ పి రామ మోహన్ రావు మరియు జోనల్ అధ్యక్షులుగా ఎన్నుకోబడిన పివి జయరాజుల అభినందనల సమావేశంలో భారీ సంఖ్యలో రన్నింగ్ స్టాఫ్ కార్మికులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీ పి రామ్ మోహన్ రావు మరియు శ్రీ పివిజే రాజులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా All India Railway Men's Federation zonal కార్యదర్శి దామోదర్ రావు, కేంద్ర నాయకులు ఎన్ ధనరాజ్ చక్రవర్తి, ఆదినారాయణ సుబ్బయ్య, ఆపరేటింగ్ బ్రాంచ్ కార్యదర్శి శివరామకృష్ణ తదితరులు పాల్గొని కేవీఎస్ఎస్ నారాయణ గారిని అభినందించారు.
మిత్రులకు నమస్కారం. నేను P Rammohan Rao, East Coast Railway Shramik Union Waltair division divisional కోఆర్డినేటర్గా నూతనంగా నియమింపబడిన సందర్భంగా నా రైల్వే కార్మిక సోదరులు ఏర్పాటు చేసిన ఈ ఆత్మీయ సమావేశంలో పాల్గొని వారి యొక్క ఆశీస్సులను అందజేసిన All India Railway Men's Federation zonal కార్యదర్శి కామ్రేడ్ బి దామోదరరావు గారికి, నాతో పాటు నూతనంగా జోనల్ అధ్యక్షులుగా నియమింపబడిన కామ్రేడ్ పివిజే రాజు గారికి మరియు ఈ కార్యక్రమంలో పాల్గొన్న కేంద్ర నాయకులకు, బ్రాంచ్ కార్యదర్శులకు, సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే రాబోయే రోజుల్లో ఈస్ట్ కోస్ట్ రైల్వే శ్రామిక్ యూనియన్ కార్మికుల యొక్క సమస్యలను ప్రస్తావిస్తూ కార్మికుల యొక్క హక్కులను కాపాడడానికి నిరంతరం రాజీ లేని పోరాటం చేస్తుందని, రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న అనేక కార్మిక వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ పోరాటాలకు సిద్ధం కావాలని కార్మికులకు పిలుపునిస్తూ ఈ రోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసిన నా కార్మిక సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.